అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనం గత రెండు వేల పదిహేడు పేపర్ టూ సోషల్ స్టడీస్ విభాగంలో జరిగిన టెట్ యొక్క ప్రీవియస్ పేపర్ గురించి ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ మోడల్ పేపర్స్ మనం చూసినట్లయితే ఏ ఏరియా నుండి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది అనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి రెండు వేల పదిహేడులో జరిగిన సోషల్ స్టడీస్లో ప్రతి ఒక్క పేపర్ని కూడా ఇదే విధంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా కంటెంట్కి సంబంధించి, మెథడాలజీకి సంబంధించి, పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా వీడియోస్ అన్నీ కూడా ఫ్రీగానే మన ఛానల్ అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు చూడండి. మైండ్ మ్యాపింగ్ బుక్స్ కావలిస్తే నా నెంబర్ సంప్రదించండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ తొంభై ఒకటో క్వశ్చన్ నుంచి నూట యాభై ఒకటో క్వశ్చన్ అంటే మొత్తం అరవై ప్రశ్నలు టెట్లో అడగడం జరుగుతుంది మెథడాలజీ మరియు కంటెంట్కి సంబంధించి. ఫస్ట్, కాకతీయుల కాలంలో ఆంధ్రదేశాన్ని దర్శించిన విదేశీ యాత్రికుడు మార్కోపోలో ఏ దేశం వాడు? మార్కోపోలో ఏ దేశానికి చెందినవాడు అని అడగడం జరిగింది. Options Portugal, Italy, Britain, Spain. Answer ఏంటి అంటే ఇక్కడ ఇటలీ. తర్వాత హైదరాబాద్ నగరాన్ని నిర్మించిన వారు కులీ కుతుబ్ షా, తానాషా, ఇబ్రహీం కులీ కుతుబ్ షా, జంషీద్ కులీ కుతుబ్ షా. రైట్ ఆన్సర్ ఏంటి అంటే కులీ కుతుబ్ షా. తర్వాత మొదటి ప్రపంచ యుద్ధానికి ముగింపు, రెండవ ప్రపంచ యుద్ధానికి కారణంగా పేర్కొదగిన అంశం ఏంటి, సంఘటన ఏంటి అంటే పారిస్ సంధి, వెర్సైల్ సంధి, నానాజాతి సమితి ఏర్పాటు, రష్యా విప్లవం. ఆన్సర్ ఏంటి అంటే ఇక్కడ వెర్సైల్ సంధి. యుఎస్ఎస్ఆర్లో తొలిసారిగా వేగవంతమైన పారిశ్రామికీకరణ, ఉమ్మడి క్షేత్రాల ఏర్పాటుకు కారణమైన రష్యా నాయకుడు ఎవరు? Options Lenin, Putin, Gorbachev, Stalin. Right answer ఏంటి అంటే స్టాలిన్. తర్వాత నికోలస్ కోపర్నికస్ ప్రతిపాదించిన సిద్ధాంతం, ఆయన ప్రతిపాదన ప్రకారం ఏంటి అని చూసినట్లయితే భూమి నిశ్చలంగా ఉంది, విశ్వానికి కేంద్రం భూమి, భూమి సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంది, సూర్యుడు భూమి చుట్టూ తిరుగుతున్నాడు. ఇది అప్లికేషన్ లెవెల్లో అడగడం జరిగింది. కాబట్టి కోపర్నికస్ ఏ సిద్ధాంతము ప్రతిపాదించాడు అంటే సూర్యకేంద్ర సిద్ధాంతం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అంటే భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది, అంటే సూర్యుడు కేంద్రంగా ఉన్నాడు అని మనకు తెలుస్తుంది. తర్వాత ఉత్పత్తి ప్రభుత్వ రంగంలో ఉండాలి, వనరులు సామాజిక నియంత్రణలో ఉండాలి అనే సిద్ధాంతం యొక్క భావన ఏంటి? ఫెమినిజం, బుద్ధిజం, సామ్యవాదం, పెట్టుబడిదారీ విధానం. ఇక్కడ ఆన్సర్ ఏంటి అంటే ఉత్పత్తి ప్రభుత్వ రంగంలో ఉండాలి, ఇది సామ్యవాద యొక్క అంశం.
తర్వాత ఆకలి, పోషకాహార లోపం నుంచి స్వేచ్ఛ అన్నది ప్రాథమిక హక్కులలో ఒకటి. మెరుగైన పోషకాహారం ఉంటే రోగ నిరోధక శక్తి బాగా ఉంటుంది. ఇందులో సరైన సమాధానం గుర్తించండి అన్నాడు. ఇక్కడ ఏ మాత్రమే సరైనది అంటే ఆకలి, పోషకాహార లోపం నుంచి స్వేచ్ఛ అన్నది ప్రాథమిక హక్కులలో ఒకటి, ఇది ఒకటి సరైనది. లేదు మెరుగైన పోషకాహారం ఉంటే రోగ నిరోధక శక్తి బాగా ఉంటుంది, ఇది మాత్రమే సరైనది. మూడోది ఏంటి అంటే రెండు సరైనవి కావు అన్నాడు. నాలుగోది ఒకటి రెండు అంటే ఫస్ట్ స్టేట్మెంటు నెక్స్ట్ స్టేట్మెంట్ రెండు కూడా సరైనవే అని ఇవ్వడం జరిగింది. రైట్ ఆన్సర్ ఏంటి అంటే రెండు సరైనవే, అంటే ఆ ఆ ఈ రెండు కూడా సరైనవే. తర్వాత ఆదేశ సూత్రాలకు సంబంధించి సత్యమైన వాక్యం ఏంటి? ఇవి ప్రభుత్వ రంగానికి మార్గదర్శకంగా వ్యవహరిస్తాయి. న్యాయ వ్యవస్థ చేత హామీ పొందినవై ఉండాలి. ఇవి రాష్ట్రాలకు సంబంధించినవి మాత్రమే. అవి రాజ్యాంగంలో పొందుపరచబడలేదు. ఇందులో సత్యమైనది ఏంటి అని అడగడం జరిగింది. ఇవి ప్రభుత్వానికి మార్గదర్శకంగా వ్యవహరిస్తాయి ఆదేశిక సూత్రాలు అనేవి. ఇది సత్యమైన అంశం. తర్వాత ఒక ప్రదేశం యొక్క ఎత్తును దీని ఆధారంగా లెక్కిస్తారు. ప్రదేశ ఎత్తును అక్షాంశాలు, సముద్ర మట్టము, రేఖాంశాలు, భూమధ్యరేఖ దేని ఆధారంగా లెక్కిస్తారు అని చూస్తే ఇక్కడ సముద్ర మట్టం ఆధారంగా ప్రదేశం యొక్క ఎత్తును లెక్కిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అని చూస్తే బాష్పీభవనానికి సంబంధించి అసత్య ప్రవచనం. బాష్పీభవనం శరీరం నుండి, చెట్ల నుండి, నేల నుండి జరుగుతుంది. ఉష్ణోగ్రత పెరిగే కొద్దీ నీరు తొందరగా ఆవిరవుతుంది. శీతాకాలంలో బాష్పీభవనం ఎక్కువగా జరుగుతుంది. పగలు బాష్పీభవనం ఎక్కువగా జరుగుతుంది. ఇక్కడ అసత్యమైన అంశం ఏంటి అంటే అసత్యమైన ప్రవచనం ఏంటి అన్నాడు. అంటే దీని ఆన్సర్ ఏంటి అంటే శీతాకాలంలో బాష్పీభవనం ఎక్కువగా జరుగుతుంది, ఇది తప్పు. మిగిలినవన్నీ కరెక్టే. ఏంటి అంటే బాష్పీభవనం శరీరం నుండి, చెట్ల నుండి, నేల నుండి జరుగుతుంది. బాష్పీభవనం అంటే ఏంటి? నీరు ఆవిరైపోవడం. కాబట్టి ఇది అన్నింటి నుండి జరుగుతుంది. ఉష్ణోగ్రత పెరిగే కొద్దీ నీరు తొందరగా ఆవిరైపోతుంది. పగలు బాష్పీభవనం ఎక్కువగా జరుగుతుంది, అంటే నీరు ఆవిరైపోవడం అనేది పగలు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇందులో తప్పు ఏంటి అంటే మూడో ఆప్షను తప్పు అవుతుంది. తర్వాత భారతదేశంలో వాడబడుతున్న అనేక లిపులు ఈ లిపి నుండే అభివృద్ధి పొందాయి. ప్రాకృతం, బ్రహ్మీ లిపి, దేవనాగర లిపి, సంస్కృతం. ఏ లిపి నుండి అభివృద్ధి పొందాయి వాడబడుతున్న భాషలు అనేవి అంటే బ్రహ్మీ లిపి నుండి అభివృద్ధి పొందాయి. తర్వాత రెండు వేల సంవత్సరం నాటి శివలింగాన్ని ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూడవచ్చు? రెండు వేల సంవత్సరాల క్రితం నాటి శివలింగాన్ని ఎక్కడ చూడొచ్చు అంటే తూర్పుగోదావరి జిల్లాలోని ద్రాక్షారామము, చిత్తూరు జిల్లాలోని గుడిమల్లం, కృష్ణా జిల్లాలోని జగ్గయ్యపేట, కృష్ణా జిల్లాలోని భట్టిప్రోలు. ఎక్కడ చూడవచ్చు ఈ రెండు వేల సంవత్సరం క్రితం నాటి శివలింగాన్ని అని చూసినట్లయితే ఇక్కడ చిత్తూరు జిల్లాలోని గుడిమల్లం, చిత్తూరు జిల్లాలోని గుడిమల్లంలో ఈ యొక్క శివలింగాన్ని చూడవచ్చు. తర్వాత శివాజీ స్వరాజ్య రాజధాని ఏంటి? పూణే దుర్గం, రాయ్గఢ్ దుర్గం, కళ్యాణ్ దుర్గం, తోరణ దుర్గం. ఇక్కడ శివాజీ యొక్క స్వరాజ్య రాజధాని రాయ్గఢ్ దుర్గం. తర్వాత జ్ఞాన మార్గానికన్నా విశిష్టాద్వైత భక్తి మార్గానికి ప్రాధాన్యత ఇచ్చిన ఆచార్యుడు ఎవరు? జ్ఞాన మార్గానికైనా విశిష్టాద్వైతానికి ఎవరు ప్రాధాన్యం ఇచ్చాడు అని చూస్తే శంకరాచార్యుడు, నింబార్కుడు, మధ్వాచార్యుడు, రామానుజాచార్యుడు. ఇక్కడ విశిష్టాద్వైతం, ఇక్కడ రామానుజాచార్యుడు రైట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత పశ్చిమ కనుమలు వ్యాపించి ఉన్న రాష్ట్రం ఏది? పశ్చిమ బెంగాల్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక. ఈ పశ్చిమ కనుమలు ఎక్కడ వ్యాపించి ఉన్నాయి అని అడగడం జరిగింది. కాబట్టి కర్ణాటక రాష్ట్రం. ఈ మూడు కూడా మన తూర్పు తీరంలో యొక్క ప్రాంతాలు. తర్వాత ఈ కర్ణాటక అనేది పశ్చిమ తీరంలో ఉంది కాబట్టి పశ్చిమ కనుమలు కర్ణాటకలో వ్యాపించి ఉన్నాయని మనం చెప్పవచ్చు. తర్వాత క్వశ్చను, సముద్ర ప్రవాహాలకు ప్రధాన కారణం ఏంటి? సముద్ర ప్రవాహాలకు ప్రధాన కారణం ఏంటి అని చూస్తే సూర్యుడు, చంద్రుడు గురుత్వాకర్షణ బలాలు, సముద్ర ఉపరితలంపై వీచే సున్నితమైన గాలులు, సముద్ర జలపు ఉష్ణోగ్రత, లవణీయతల మధ్య వ్యత్యాసము, సముద్ర నిమ్నోన్నతాల స్వరూప తేడా. ఇందులో రైట్ ఆన్సర్ ఏంటి అని చూస్తే సముద్ర జల ఉష్ణోగ్రత, లవణీయతల మధ్య వ్యత్యాసము ప్రవాహాలకు ప్రధాన కారణం, ప్రవాహాలకు ప్రధాన కారణం. తర్వాత మధ్యధరా ప్రాంతంలో చెట్లకు మందపాటి బెరడు, మైనం పూత కలిగిన ఆకులు ఉంటాయి. దీని వలన వాటిలో బాష్పోత్సేకం ఎక్కువగా ఉంటుంది, బాష్పోత్సేకం తక్కువగా ఉంటుంది, బాష్పోత్సేకం అసలు జరగదు, కిరణజన్య సంయోగక్రియ బాగా జరుగుతుంది. దీని ఆన్సర్ ఏంటి అంటే బాష్పోత్సేకం తక్కువగా ఉంటుంది. మధ్యధరా ప్రాంతంలో చెట్లు మందపాటు బెరడు కలిగి ఉండడానికి ఈ కారణాల్లో. బంగారు పీచుగా పిలువబడే జనుము పంట ఈ మధ్యకాలంలో మళ్లీ ప్రజాదరణ పొందడానికి కారణం ఏంటి? పంట దిగుబడి ఎక్కువ కావడము, పంటకాలం తక్కువ ఉండడం, పర్యావరణ హితమైనది, లాభాలు ఎక్కువగా ఉండడం. దేనివల్ల ఇప్పుడు ప్రాధాన్యత పొందింది అంటే పర్యావరణ హితము, పర్యావరణ హితమైనది. తర్వాత క్రింది వాటిలో పునరుద్ధరించబడే వనరు ఏది? అంటే మరలా మరలా ఉద్భవించడానికి అవకాశం ఉన్న వనరు ఏది అని చూసినట్లయితే సౌరశక్తి, ముడి చమురు, బొగ్గు, ఇనుప ఖనిజం, ఈ మూడు కూడా తరిగిపోయే వనరులు. ఇది పునరుద్ధరించబడే వనరు కాబట్టి సౌరశక్తి రైట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత మొదటి తెలుగు టాకీ చిత్రం భక్త ప్రహ్లాద, ఇది యొక్క నిర్మాత ఎవరు? ఆర్దేషీర్ ఇరానీ, సత్యజిత్ రే, హెచ్ఎం రెడ్డి, రఘుపతి వెంకయ్య. టాకీ చిత్రం భక్త ప్రహ్లాద, దీని నిర్మాత హెచ్ఎం రెడ్డి. నెక్స్ట్ క్వశ్చన్, చంద్రగుప్తుని ఆస్థానంలో గ్రీకు రాయబారి ఎవరు? చంద్రగుప్తుని ఆస్థానంలో గ్రీకు రాయబారి హోయాంగ్హు, మార్కోపోలో, మెగాస్తనీస్, డొమింగో ఫేజ్. దీని రైట్ ఆన్సర్ ఏంటి అంటే మెగాస్తనీస్. తర్వాత పీఠభూమి ప్రాంతానికి సంబంధించి సరికాని స్టేట్మెంట్ ఏంటి? పీఠభూమికి సంబంధించి సరికాని స్టేట్మెంట్, వర్షపాతం చాలా తక్కువ ఉంటుంది, చిన్న చిన్న కొండలు గుట్టల మధ్య సమతల ప్రదేశాలు ఉంటాయి, జనం నివసించడానికి వ్యవసాయానికి ఏమాత్రం అనుకూలం కాదు, రాళ్లతో కూడిన నేల పొర ఉంటుంది. ఇక్కడ పీఠభూమికి సంబంధించి సరికాని స్టేట్మెంట్. ఇక్కడ నివసించడానికి వ్యవసాయానికి ఏమాత్రం అనుకూలం కాదు అనేది సరికాని స్టేట్మెంట్. తర్వాత ఒక సంవత్సర కాలంలో దేశంలోని వ్యక్తులకు కుటుంబాలకు సంబంధించిన మొత్తం ఆదాయంగా పిలువబడేది, వ్యక్తులకు కుటుంబాలకు సంబంధించిన మొత్తం ఆదాయంగా పిలువబడేది ఏంటి? దీనిని ఏమంటారు? తలసరి ఆదాయము, వ్యష్టి ఆదాయము, జాతీయ ఆదాయము, వ్యయార్హ ఆదాయము. రైట్ ఆన్సర్ ఏంటి అంటే జాతీయ ఆదాయము. తర్వాత సంతులిత బడ్జెట్ అంటే ఏంటి? సంతులిత అంటే రాబడి వ్యయం రెండు సమానంగా ఉండడం సంతులిత. ఇక్కడ మొత్తం వ్యయాల కన్నా మొత్తం రాబడి ఎక్కువ, ఇక్కడ రాబడి ఎక్కువ అన్నాడు, ఇక్కడ వ్యయం ఎక్కువ అన్నాడు. ఈ రెండు కూడా రాంగ్ అవుతున్నాయి. రాబడి వ్యయం ఈ రెండు కూడా సమానం కావడమే సంతులిత బడ్జెట్ అనేది. కాబట్టి మూడు రైట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత టండ్రా వృక్షజాలానికి సంబంధించి సరైన ప్రవచనం ఏంటి? టండ్రా వృక్షజాలానికి సంబంధించి సరైన ప్రవచనం ఏంటి? గట్టి కలపనిచ్చే టేకు వంటి చెట్లు పెరుగుతాయి, మెత్తటి కలప ఇచ్చే పైన వంటి చెట్లు పెరుగుతాయి టండ్రాలో. పండ్లు కాయల్నిచ్చే ఎటువంటి వృక్షాలు పెరగవు, ఇవి ఆకురాల్చే అడవులు. ఈ టండ్రాలలో సరైన ప్రవచనం ఏంటి అంటే పండ్లు కాయలు ఇచ్చే ఎటువంటి వృక్షాలు పెరగవు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో స్వతంత్ర సంస్థ కానిది ఏది? న్యాయశాఖ, భారత సైనిక వ్యవస్థ, ఎన్నికల సంఘం, కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్. ఈ యొక్క న్యాయశాఖ ఒకటి, ఎన్నికల సంఘం ఒకటి, ఆడిటర్ అండ్ కంట్రోలర్ జనరల్, ఇవి మూడింటికి కూడా స్వతంత్ర ప్రతిపత్తి ఉన్నాయి. ఈ భారత సైనిక వ్యవస్థకు మాత్రం భారత ప్రభుత్వ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. అంటే రైట్ ఆన్సర్ ఏది అవుతుంది అంటే భారత సైనిక వ్యవస్థ రైట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత మానవతావాదానికి సంబంధించి సరైన ప్రవచనం ఏంటి? మానవతావాదానికి సంబంధించి సరైన ప్రవచనం ఏంటి? మానవతావాదం ఇటలీలో మొదలైంది.
ఇది రైట్ ఆన్సర్. ప్రాచీన గ్రీకు సాహిత్య ప్రభావం దీనిపై ఉంది, ఇది రైటే. క్రైస్తవ మతంలో కొన్ని నమ్మకాలను విమర్శించింది, రైటే. విద్యావంతుల్ని గ్రీకు భాష మాట్లాడు ప్రజలు రక్షణ కోసం అమెరికా, రష్యాలకు తరలి వెళ్ళారు. ఇవన్నీ కూడా ఈ మానవతావాదానికి సంబంధించిన ప్రవచనాలు. అయితే ఇక్కడ ఏమన్నాడు? సరైన ప్రవచనం ఏది అని అడిగాడు. కాబట్టి ఇక్కడ దీనికి యాడ్ స్కోర్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ రాజుని ఉరి తీయడంతో ఇంగ్లాండ్లో గణతంత్ర పరిపాలన ప్రారంభమయ్యి కొంతకాలం పాటు మాత్రమే కొనసాగింది. ఎవరిని ఉరి ఉరి తీయడంతో గణతంత్ర పాలన ఇంగ్లాండ్లో ప్రారంభమయ్యింది అని చూసినట్లయితే James one, Charles one, William Orange, Elizabeth Rani. Right answer ఏంటంటే చార్లెస్ వన్. నెక్స్ట్ క్వశ్చన్, మున్సిపాలిటీని మున్సిపల్ కార్పొరేషన్గా పరిగణించాలి అంటే ఎంత జనాభా ఉండాలి? ఒక మున్సిపాలిటీని మున్సిపల్ కార్పొరేషన్గా పరిగణించాలంటే జనాభా ఎంత? లక్ష పైన, మూడు లక్షల పైన, ఐదు లక్షల పైన, పది లక్షల పైన. రైట్ ఆన్సర్ ఏంటి అంటే మూడు లక్షల పైన జనాభా ఉంటే మున్సిపల్ కార్పొరేషన్గా పరిగణిస్తారు. తర్వాత విహారాలు అంటే విజ్ఞాన వినోద కేంద్రాలు, పేరు పొందిన శివాలయాలు, బౌద్ధ సన్యాసుల నివాసాలు, బుద్ధుని ఆకృతులు. విహారాలు అంటే బౌద్ధ సన్యాసుల నివాసాలు. తర్వాత పార్లమెంటరీ ప్రభుత్వపు సర్వశ్రేష్ఠ ముఖ్య లక్షణం ఏంటి? పార్లమెంటరీ ప్రభుత్వం యొక్క సర్వశ్రేష్ఠ ముఖ్య లక్షణం ఏంటి అంటే శాసన నిర్మాణ, కార్యనిర్వాహక శాఖల మధ్య సమన్వయము, సమిష్టి బాధ్యత, రాజకీయ సజాతీయత, పార్టీ క్రమశిక్షణ. ఇక్కడ రాజకీయ సజాతీయత పార్లమెంటరీ ప్రభుత్వ సర్వశ్రేష్ఠ ముఖ్య లక్షణం ఇది, రాజకీయ సజాతీయత అనేది. తర్వాత భారత రాజ్యాంగ ప్రవేశికను భారత రాజ్యాంగ ఆత్మ అని ఎవరు వర్ణించారు? జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, సరోజినీ నాయుడు, హిదయతుల్లా. ఇక్కడ ఇచ్చిన ఆన్సర్ ప్రకారంగా రైట్ ఆన్సర్ ఏంటంటే హిదయతుల్లా. తర్వాత ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా రహదారి భద్రతా వారోత్సవాలు ఎప్పుడు నిర్వహిస్తున్నారు? నవంబరు, జనవరి, మార్చ్, ఆగస్టు. రహదారి భద్రతా వారోత్సవాలు జనవరిలో నిర్వహించడం జరుగుతుంది. తర్వాత మధ్యధర శీతోష్ణ స్థితికి సంబంధించి అసత్యమైన ప్రవచనం. మధ్యధర శీతోష్ణ స్థితికి సంబంధించి అసత్య ప్రవచనం ఏంటి అంటే చలికాలంలో వర్షాలు పడతాయి, సంవత్సరం అంతా వర్షాలు పడతాయి, ఎండాకాలంలో వర్షాభావ పరిస్థితి ఉంటుంది, పండ్ల తోటల పెంపకానికి అనుకూలమైనది. ఇక్కడ అసత్యం ఏది అంటే సంవత్సరం అంతా వర్షాలు పడతాయి, ఇది అసత్య ప్రవచనం. మధ్యధర శీతోష్ణ స్థితికి సంబంధించి అసత్య ప్రవచనం ఏది అంటే సంవత్సరం అంతా వర్షాలు పడతాయి అనేది అసత్యం. మరి రైట్ ఏంటి అంటే చలిగా చలికాలంలో వర్షాలు వస్తాయి, ఎండాకాలంలో వర్షాభావ పరిస్థితి ఉంటుంది, పండ్ల తోటల పెంపకానికి అనుకూలం ఈ మధ్యధర శీతోష్ణ స్థితి అనేది. తృణధాన్యాల విషయంలో సరి కానిది. తృణధాన్యాల విషయంలో సరి కానిది.
తక్కువ పోషకాలు ఉంటాయి, అది పరిపూర్ణమైన ఆహారము. జొన్న, రాగి తృణధాన్యాలకు ఉదాహరణగా చెప్పవచ్చు. ఇవి ఆరోగ్యకరమైనవి. సరికానిది ఏంటి అంటే తక్కువ పోషకాలు ఉంటాయి అనేది సరికాదు, ఇది సరికాదు. తర్వాత అత్యవసర పరిస్థితి కాలంలో భారత ప్రధాని కింది వాళ్ళు ఎవరన్నాడు? మొరార్జీ దేశాయ్, ఇందిరాగాంధీ, పివి నరసింహారావు, రాజీవ్ గాంధీ. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటంటే ఇందిరాగాంధీ అత్యవసర పరిస్థితి కాలంలో ప్రధాని. తర్వాత ప్రపంచంలో తొలి లిఖిత రాజ్యాంగం భారత రాజ్యాంగం, ఇంగ్లాండ్ రాజ్యాంగం, అమెరికా రాజ్యాంగం, జపాన్ రాజ్యాంగం. రైట్ ఆన్సర్ ఏంటి అంటే అమెరికా రాజ్యాంగం తొలి లిఖిత రాజ్యాంగం. ఫోడస్ అనే లాటిన్ పదానికి అర్థం ఏంటి? ప్రభుత్వం, రాజ్యం, దేశం, వడంబడిక. ప్రభుత్వం, రాజ్యం, దేశం, వడంబడిక. వడంబడిక రైట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత భారత రిజర్వ్ బ్యాంకు స్థాపించబడిన సంవత్సరం ఎప్పుడు? భారత రిజర్వ్ బ్యాంకు ఎప్పుడు స్థాపించబడింది? పంతొమ్మిది ముప్పై నాలుగు, పంతొమ్మిది ముప్పై ఐదు, పంతొమ్మిది ముప్పై ఆరు, పంతొమ్మిది ముప్పై మూడు. పంతొమ్మిది ముప్పై ఐదు రైట్ ఆన్సర్. అదేవిధంగా ద్రవ్యోల్బణంలో ధరలు చాలా నెమ్మదిగా పెరగడాన్ని ఎలా పిలుస్తారు? ఎలా పిలుస్తారు అంటే నడిచే ద్రవ్యోల్బణం, దుమికే ద్రవ్యోల్బణం, పరిగెత్తే ద్రవ్యోల్బణం, పాకే ద్రవ్యోల్బణం. ఇక్కడ ధరలు చాలా నెమ్మదిగా పెరుగుతున్నాయి కాబట్టి ప్రాకే ద్రవ్యోల్బణం అని పిలవవచ్చు ద్రవ్యోల్బణాన్ని. తర్వాత భౌతిక పెట్టుబడికి ఉదాహరణ ముడి పదార్థాలపై చేసే వ్యయం, భవనాలు, యంత్రాలు, పనిముట్లు కొనుగోలు, జీతభత్యాల చెల్లింపు, రవాణాకై చేసే వ్యయం భౌతిక పెట్టుబడి అని వేటిని అంటారు అంటే భవనాలు, యంత్రాలు, పనిముట్లు కొనుగోలును భౌతిక పెట్టుబడిగా చెప్పవచ్చు. తర్వాత ఈ క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. ఈ క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. ఇక్కడ గోదావరి, శబరి, సీలేరు అంటే ఇక్కడ ఉపనదులు, నదులు ఇవ్వడం జరిగింది కాబట్టి గోదావరి, శబరి, సీలేరు రైట్ ఆన్సర్ ఇది. గంగా, కిన్, సోన్ ఇది రైట్ ఆన్సరే. బ్రహ్మపుత్ర, బెత్వా, చంబల్ ఇది రాంగ్ ఆన్సర్ అవుతుంది. ఈ బెత్వా, చంబల్ అనేది యమునా నది ఉపనదులు. సింధు, చీనాబ్, రావి ఇది రైట్ అవుతుంది కాబట్టి సరి కానిది అన్నాడు కాబట్టి ఈ బెత్వా, చంబల్ ఇక్కడ బ్రహ్మపుత్ర ఉపనదులు అని చెప్పడం జరిగింది కాబట్టి సరికాదు. తర్వాత భారతదేశంలో తొలి మహిళా ఉపాధ్యాయుని తొలి మహిళా ఉపాధ్యాయుని ఎవరు? పండిత రమాబాయి, తారాబాయి షిండే, సావిత్రిబాయి పూలే, సరోజినీ నాయుడు. రైట్ ఆన్సర్ ఏంటంటే సావిత్రిబాయి పూలే. తర్వాత గాంధీజీ పాల్గొనని ఉద్యమం విశాలాంధ్ర ఉద్యమం, చంపారన్ ఆందోళన, ఖైరా నిరసనలు, అహ్మదాబాద్ నూలు మిల్లు కార్మికుల సమ్మె. గాంధీజీ పాల్గొనని పాల్గొలేకుండా ఉన్న ఉద్యమం ఏదంటే విశాలాంధ్ర ఉద్యమం. తర్వాత తొంభై డిగ్రీలు అక్షాంశం ఒక బిందువు, సరళరేఖ, అర్ధవృత్తం, వృత్తం. తొంభై డిగ్రీల అక్షాంశం అనేది ఒక బిందువు.
తర్వాత ఈ క్రింది వారిలో రద్దు చేయడానికి అవకాశం లేని పౌర హక్కు ఏది? జీవించే హక్కు, వాక్ స్వాతంత్రపు హక్కు, సంఘాలుగా ఏర్పడే హక్కు, దేశంలో ఎక్కడైనా నివసించే హక్కు. ఇది రద్దు చేయడానికి అవకాశం లేదు అంటే జీవించే హక్కు రద్దు చేయడానికి అవకాశం లేదు. తర్వాత పడమటి తీరంలో భాగం కానిదేది? పడమటి తీరంలో భాగం కానిదేది? సర్కార్ తీరం, కెనడా తీరం, మలబార్ తీరం, కొంకణ తీరం. ఈ సర్కార్ తీరం అంటే మన ఆంధ్ర ప్రాంతంలో ఉన్న తీరాన్ని సర్కార్ తీరం అని పిలుస్తారు కాబట్టి ఇది పడమటి తీరంలో భాగం కాదు. తుంగభద్ర నది నీటిని పంచుకునే రాష్ట్రాలు ఏంటి? తుంగభద్ర నది నీటిని పంచుకునే రాష్ట్రాలు ఏంటి? ఆంధ్ర, తమిళనాడు, తెల తెలంగాణ, ఆంధ్ర, తెలంగాణ, కేరళ, ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర, ఒడిశా, తెలంగాణ. రైట్ ఆన్సర్ ఏంటి అంటే తుంగభద్ర నీటిని ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ ఇవి పంచుకుంటున్నాయి. తర్వాత ఒక విద్యార్థి కవులు, సంగీత విద్వాంసులు, రచయితల గురించి వినడము, చదవడము ద్వారా విని చదవడం ద్వారా కళాత్మక అనుభూతిని పొందిన అది ఈ రకమైన సాంఘిక విలువగా చెప్పవచ్చు. ఏ విలువ? నైతిక విలువ, సౌందర్యాత్మక విలువ, సాహిత్య విలువ, సృజనాత్మక విలువ. ఎదుటి వ్యక్తుల యొక్క ఔన్నత్యాన్ని విని చదవడం ద్వారా నేర్చుకున్న విలువ ఏదంటే సౌందర్యాత్మక విలువ. రైట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది సెక్షన్ ఇరవై తొమ్మిది ఒకటి ప్రకారము మన రాష్ట్రంలో ప్రణాళిక మూల్యాంకన విధానాన్ని రూపొందించేందుకు బాధ్యత వహించే సంస్థ ఏది? ఆర్టీఈ రెండు వేల తొమ్మిది సెక్షన్ ఇరవై తొమ్మిది ఒకటి ప్రకారము అని చూసినట్లయితే పాఠశాల విద్యాశాఖ, సర్వశిక్ష అభియాన్, రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి, రాష్ట్ర విద్యా సాంకేతిక సంస్థ. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అంటే ఎస్సీఈఆర్టీ, రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ సంస్థ. తర్వాత సాంఘిక శాస్త్ర బోధనను పాఠశాల విద్యలో తప్పనిసరి చేయాలి అని ఎవరు సిఫార్సు చేశారు? లక్ష్మణస్వామి మొదలయ్యారు. ఫ్రెండ్స్, ఈ యొక్క బిట్టు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మన సోషల్ స్టడీస్ని తప్పనిసరి పాఠ్యాంశంగా చేర్చాలని చెప్పిన కమిషన్ ఇది. Lakshmanaswami Mudaliar commission, Radhakrishna commission, Kothari commission, Zakir Hussain commission. Answer ఏంటి అంటే మొదలయార్ కమిషన్, లక్ష్మణస్వామి మొదలయార్ కమిషన్. తర్వాత విద్యార్థులకు ప్రత్యక్ష అనుభవాలు ఇచ్చేది ఉపన్యాస పద్ధతి, క్షేత్ర పర్యటన, సిమ్యులేషన్, చర్చా పద్ధతి. ప్రత్యక్ష అనుభవాలు కాబట్టి క్షేత్ర పర్యటనలు. తర్వాత పుస్తకంలో ఒక సంఘటన గురించి చదివి వ్యాఖ్యానించడం, సొంతంగా చెప్పడం ఈ రకమైన భావ వ్యక్తీకరణ నైపుణ్యం. పుస్తకంలో ఒక సంఘటన గురించి చదివి వ్యాఖ్యానించడము, సొంతంగా చెప్పగలగడం. పఠనమా, నాటకీకరణమా, కథనమా, ప్రదర్శన? ఇక్కడ సొంతంగా చెప్పగలగడం కథనం. కింది వానిలో ఒకటి జ్ఞాన నిర్మాణానికి సంబంధించినది కాదు. జ్ఞాన నిర్మాణానికి సంబంధించింది కాదు. అభ్యసనలో నిమగ్నం కావడము, కొత్త విషయాలను సొంత మాటలలో వివరించగలగడము, కంఠస్థం చేసి ఒక విషయాన్ని ఉన్నదున్నట్లుగా చెప్పడము, నేర్చుకున్న అంశాల సంబంధంగా మరింత సమాచారం సేకరించడం. జ్ఞాన నిర్మాణానికి సంబంధించింది కాదు అంటే కంఠస్థం చేసి ఉన్నది ఉన్నట్లు చెప్పడం అనేది జ్ఞాన నిర్మాణానికి సంబంధించింది కాదు. తర్వాత సాంఘిక శాస్త్ర ప్రయోగశాలలో జనాభా లెక్కల సమాచారాన్ని ఈ రకమైన వనరుగా పరిగణిస్తారు. ద్వితీయ వనరు, ప్రాథమిక వనరు, తృతీయ వనరు వనరుగా పరిగణించిన అవసరం లేదు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అంటే జనాభా లెక్కల సమాచారం అనేది ప్రాథమిక వనరుగా పరిగణించడం జరుగుతుంది. జనాభా సం యొక్క సేకరణ ప్రాథమిక వనరుగా పరిగణించడం జరుగుతుంది. తర్వాత పోర్ట్ఫోలియో ఇందుకు సంబంధించింది. కృత్యాలు ప్రదర్శనలలో విద్యార్థులు తయారు చేసిన వాటిని భద్ర తయారు చేసిన వాటిని భద్రపరచడం, సేకరించిన సమాచారం ఆధారంగా నివేదిక తయారు చేయడము, పిల్లల సామర్థ్యాలు అంచనా వేయడము, విద్యార్థికి ఎదురైన సంఘటనలు సన్నివేశాలు రికార్డు చేయడము. పోర్ట్ఫోలియో అనేది దేనికి సంబంధించింది అని చూసినట్లయితే కృత్యాలు ప్రదర్శనలలో విద్యార్థులు తయారు చేసిన వాటిని భద్రపరచడం, విద్యార్థులు తయారు చేసిన దాన్ని భద్రపరచడం పోర్ట్ఫోలియోకి సంబంధించింది. తర్వాత నిర్మాణాత్మక మూల్యాంకనంలో ప్రాజెక్టు పనులకు కేటాయించబడిన మార్కులు. నిర్మాణాత్మక మూల్యాంకనంలో ప్రాజెక్టు పనులకు కేటాయించబడిన మార్కులు అంటే మనం యూనిట్ టెస్టుల్లో ఎన్ని మార్కులు కేటాయిస్తారు అని చూసినట్లయితే ఇరవై, పదిహేను, పది, పన్నెండు. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఎన్ని మార్కులు కేటాయిస్తారు అంటే పది మార్కులు కేటాయించడం జరుగుతుంది. తర్వాత సమ్మిళిత తరగతిలో ఉపాధ్యాయుడు ఎక్కువ పరీక్షలు నిర్వహించును, విభిన్న అభ్యసన అనుభవాలు కల్పించును, దండన ద్వారా క్రమశిక్షణ పాటించేలా చేయును, తరగతిని నిశ్శబ్దంగా ఉంచును. సమ్మిళిత తరగతిలో ఉపాధ్యాయుడు విభిన్న అభ్యసన అనుభవాలు కల్పిస్తాడు. తర్వాత క్రింది వానిలో నాణ్యమైన విద్యతో సంబంధం కలిగి లేనిది, నాణ్యమైన విద్యతో సంబంధం కలిగి లేనిది అంకిత భావము, విషయ పరిజ్ఞానం కలిగిన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుల వృత్తిపరమైన అభివృద్ధి, దండన ద్వారా విద్యార్థులలో క్రమశిక్షణ పాటింపచేయడము, అభ్యసనలో తరగతికి సంబంధించిన స్పష్టమైన విద్యా ప్రమాణాల సాధన. ఇక్కడ నాణ్యమైన విద్యతో సంబంధం కలిగి లేనిది ఏంటి అంటే దండన ద్వారా, అంటే దండించడం ద్వారా విద్యార్థులలో క్రమశిక్షణ పాటింపజేయడం అనేది నాణ్యమైన విద్యతో సంబంధం లేదు. తర్వాత నిర్మాణాత్మక మదింపు ద్వారా దీనిని తెలుసుకోవచ్చు. నిర్మాణాత్మక మదింపు ద్వారా దేనిని తెలుసుకోవచ్చు అంటే బోధనా అభ్యసనం జరుగుతున్నప్పుడు విద్యార్థుల అభ్యసనాన్ని తెలుసుకోవచ్చు. బోధన అభ్యాసం జరుగుతున్నప్పుడు విద్యార్థుల అభ్యసనాన్ని తెలుసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మరొక ప్రీవియస్ టెట్ పేపర్తో మేము ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.